వమా తఫర్రఖ అల్లజీన ఊతుల్ కితాబ ఇల్లా మిన్ బఅది మా జాఅత్హుముల్ బయ్యిన. గ్రంథవహులు వారి దగ్గరికి సందేశం వచ్చిన తర్వాత, ధర్మం వారి దగ్గరకి చేరిన తర్వాత కూడా వాళ్ళు తిరస్కరించారు, నిదర్శనాలను, స్పష్టమైన నిదర్శనాలను తిరస్కరించారు అని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ గ్రంథవాహులు ఎవరు అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో మదీనాలో గ్రంథవాహులు ఉండేవారు, యూదులు. అలాగే దాని దరిదాపుల్లో నసరేతులు కూడా ఉండేవారు, మక్కాలో ముష్రికులు ఉండేవారు. వాళ్ళంతా కూడా నిదర్శనాలు అడిగేవాళ్ళు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ అద్భుతం చేసి చూపించండి, ఈ అద్భుతం చేసి చూపించండి ఇలా అడుగుతూ ఉండేవారు. అలాగే కొన్ని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా యొక్క వాక్యాలు మాకు చూపించండి అని అడుగుతూ ఉండేవారు. ఎప్పుడైతే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆ నిదర్శనాలు చూపిస్తాడో, ప్రవక్త గారిపై అల్లాహ్ యొక్క వాక్యాలు అవతరింపజేస్తాడో ఆ సందర్భంలో అప్పుడే తిరస్కరిస్తున్నారు. అంతకు ముందు దాకా బాగానే ఉన్నారు, కానీ అల్లాహ్ యొక్క మాటలు తెలిసాక, ధర్మం ఇది అని తెలిసిన తర్వాత వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు అంటే అది వాళ్ళకి నచ్చలేదు కాబట్టి. మరి ఎలాంటిది వాళ్ళకి కావాలంట? వాళ్ళు ఏదైతే ఇష్టపడ్డారో అది ఉంటే మేము ఇష్టపడతాము, ఏదైతే మాకు నచ్చుతుందో అది ధర్మంలో ఉండాలి, ఇది వాళ్ళ ప్రవర్తన అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా గుర్తు చేశాడు. అసలు ఏం చేయమన్నాడు అంటే వమా ఉమిరు ఇల్లా లియఅబుదుల్లాహ ముఖ్లిసీన లహుద్దీన్, వారికి ఆజ్ఞాపించబడింది కేవలము అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి, ధర్మం కోసం ఏకాగ్రతతో ఆ ధర్మంలోకి వచ్చేసేయాలి, ఇది మాత్రమే వాళ్ళు ఆజ్ఞాపించడం జరిగింది. హునఫా యుకీముస్సలా, అల్లాహ్ కోసం భయభక్తులతో నమాజును స్థాపించండి, వయుకీముస్సలా నమాజును స్థాపించండి, వయుతు జకాతు చెల్లించండి, ఇది స్పష్టమైన ధర్మము అని చెప్పడం జరిగింది. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా యొక్క ధర్మం ఇది అని చెప్పిన తర్వాత కూడా విభేదించిన వాళ్ళు ఎవరు? ఆనాటి యూదులు, ఆనాటి నసరేతులు, ఆనాటి గ్రంథవాహులు. మరి ఇదే పరిస్థితి ఈరోజు ఒక ముస్లింగా మనలో కూడా ఎక్కడొక్కడ దూరుతూ ఉంది. ఎక్కడ దూరుతుంది అంటే మన సమాజంలో జరిగే బిదాత్లు, షిరిక్ పనులు, ఇవి ఇస్లాంకి వ్యతిరేకము, ఖురాన్కి వ్యతిరేకము అంటే ఎక్కడైనా కోపం వచ్చేస్తుంది. ఎందుకు? అది వాళ్ళకి నచ్చలేదు కాబట్టి. ఏదైతే వద్దు అని ఆపుతున్నామో ఆ మాట నచ్చటం లేదు. వాళ్ళకి ధర్మం ఎలా కావాలి, వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అది ఖురాన్లో ఉంది అనుకొని ఊహించుకొని మనం కూడా వాళ్ళకి సహాయంగా నిలబడితే, అండగా నిలబడితే మనమంతా ఒకటి అన్న భావన చూపిస్తారు. లేదు అంటే గనక ఇది ఖురాన్లో ఉన్నా లేకపోయినా మాకు సంబంధం లేదు, మీరు మాతో ఉంటేనే మీరు ముస్లింలు, లేకపోతే లేదన్న ప్రవర్తన చూపిస్తారు. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మునాఫికుల గురించి ఖురాన్లో తెలియజేశాడు. ఎప్పుడైతే వారు ఫిత్నాగా తయారు కాకండి, అరాచకాలు చేయకండి అని వారితో అనటం జరుగుతుందో, మేమేం ఫిత్నా చేయటం లేదే, మేమేం అరాచకాలు చేయటం లేదే అంటారు. వాళ్ళు ఏం చేశారు అంటే బిదాత్లు, వాళ్ళు ఏం చేశారు షిరిక్ పనులు. ఇవేంటి అంటే ఇవే షిరిక్ పనులు, ఇవే బిదాత్లు, ఇవే అరాచకాలు. అంటే అరాచకం మీరు ఏదైతే చేస్తున్నారో ఇది అందరికంటే అన్నిటికంటే చాలా నీచమైనది అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు.
హరాం నెలలో వాళ్ళు ఏం చేశారు? ముష్రికులు సహాబాల్ని ఇబ్బంది పెట్టారు, సహాబాల్ని బాధ పెట్టారు. బిలాల్ రజిల్లాహు తఆలా గారిని మండుటి ఎండలో పడుకోబెట్టి ఆయన మీద రాయిని పెట్టి అటు ఇటు కదలకుండా చేశారు. సుమయ్య రజిల్లాహు తఆలా గారిని ఆమె కేవలం ఇస్లాం స్వీకరించింది అన్న ఒకే ఒక కారణంతో ఆమె రెండు కాళ్ళు రెండు వంటలకి కట్టేసి వ్యతిరేక దిశలో పారిపోయేలా చేశారు. ఈ బాధలన్నీ కూడా వర్ణించటానికి లేదు. ఎన్ని అరాచకాలు చేయంగా లేనిది సహాబాలు వాళ్ళకు అవకాశం దొరికింది కాబట్టి శత్రువులను పసిగట్టారు, వారిని హతమార్చారు. దీన్ని మీరు పెద్దగా భావిస్తున్నారు, ఇదేమంత పెద్దది కాదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఏదైనా కూడా అల్లాహ్ ముందు పెద్దదైతేనే అది పెద్దది. సమాజంలో ఒక్కొక్కళ్ళు ఒక్కోదాన్ని పెద్దది అనుకుంటూ ఉంటారు. ఒకళ్ళు మందు తాగటం అంత పెద్ద తప్పేం కాదనుకుంటారు. అదే మందు తాగి వాళ్ళ ఇంట్లో ఏదన్నా అనర్థం జరిగితే అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, అప్పుడు మాత్రమే వాళ్ళు ఇది తప్పు అని గ్రహిస్తారు. కానీ ఒక ముస్లింగా అల్లా ఆపాడు కాబట్టి మనం ఆగిపోతున్నాము. ఒకదాని తర్వాత ఒకటి వీటికి ఎంత దారుణంగా దిగజారింది అంటే మసీదులో రాజకీయము ఒకసారి తీర్మానించుకొని ఈ పార్టీకి ఓటేద్దామని తీర్మానించుకొని ఎవరైనా వేయకపోతే వాళ్ళతో మాట్లాడకూడదు, వాళ్ళు చెప్పిన మాట మనం వినకూడదు, వాళ్ళతో ఎలాంటి సంబంధాలు ఉండకూడదు, వాళ్ళ ఇంట్లో ఏదైనా జరిగితే మనం వెళ్ళకూడదు, జనాజా ఇవ్వకూడదు, గుసులు ఇవ్వకూడదు. ఏంది ఇదంతా అంటే ఒక అరాచకము. ఖురాన్ హదీసు తెలియని కారణంగా ఒక అరాచకము. అందుకే మన పండితులు ఎప్పటి నుంచో మసీదుల్లోకి మీ రాజకీయాలు రావద్దని గోల చేసుకుంటూ ఉన్నారు. ఊరు అవతలకి మద్రసాలు పెట్టేవాళ్ళు. ఎందుకంటే చిన్న పిల్లలు కాబట్టి అల్లరి చేస్తారు, మా పిల్లల కారణంగా ముష్రికులకు కూడా ఇబ్బంది కలగకూడదన్న ఒక దృఢమైన మాటని మన పండితులు తెలియజేసేవారు. అలాగే మద్రసాలకి కొన్నిసార్లు చర్మాలు, తోలులు తీసుకొచ్చి మీరే అమ్ముకోండి, మీ మద్రసాలకి ఏదైనా ఉపయోగపడితే చేసుకోండి అని ఇస్తూ ఉంటారు. మరి వాటి కారణంగా దుర్వాసన వస్తుందేమో, జనాలకి ఈ దుర్వాసన రాకూడదని మద్రసాలని తీసుకెళ్లి ఊరవతల పెట్టేవాళ్ళు. కానీ ఈరోజు అవే మద్రసాల మీద రాజకీయం జరుగుతుంది, అవే మసీదుల మీద రాజకీయం జరుగుతుంది. ఎందుకు? మనం ఖురాన్ హదీసు నుంచి దూరం కావటం వలన. ఎప్పుడైతే మనం ఖురాన్ హదీసు నుంచి దూరం అయిపోయామో ఈ రాజకీయాల్లో చిక్కుకుపోవటం కారణంగా దరిద్రం నెత్తికెక్కేసింది. కేవలము మసీదుల మీద, మద్రసాల మీద, ముస్లింల మీద ఏదైనా విపత్తు వస్తుంది, దాని నుంచి జాగ్రత్త పడండి అని చెప్పడం కోసమైతే ఆ ఒక్క పరిస్థితుల్లో మాత్రమే. ఏంటిది? కేవలము ఇస్లాంకు వ్యతిరేకంగా అణగతొక్కటం కోసం వాళ్ళంతా ముందుకు వస్తున్నారు కాబట్టి ఈ ఒక్క పరిస్థితుల్లో కాస్తంత జాగ్రత్త అని ఎప్పుడన్నా చెప్తే చెప్పండి, అంతే తప్పించి ఎవ్వరూ మసీదులకి రాజకీయాలు రానియటానికి వీల్లేదనేశారు. కొన్ని వరద బాధితులు ఉన్న చోట, కరువులు ఉన్న చోట హెలికాప్టర్ నుంచి పులిహోర పాటలాలు పారేస్తారు.
పులిహోర పొట్లం 20 నుంచి 50 రూపాయల లోపు ఉంటుంది. హెలికాప్టర్ గంటకి 5 లక్షలు పెడతారు. మరి అంత పెద్ద హెలికాప్టర్లు తీసుకొచ్చి 50 రూపాయలు పులిహోర పొట్లం ఏంది అంటే అవసరం అలా ఉంది కాబట్టి, కరువు ప్రాంతము, వరద ప్రాంతము, జనాలు రావటానికి లేదు కాబట్టి పులిహార ఇసిరేస్తున్నారు. ఇది మసీదు, ఎంతో పవిత్రమైనటువంటి ఇల్లు, ఒక మద్రసా, అల్లా యొక్క ధర్మం నేర్పించాల్సినటువంటి స్థలము. అలాంటి ప్రాంతాల్లో, ఆ ప్రాంతాల్లో ఎప్పుడన్నా రాజకీయం గురించి చెప్పారు అంటే పూర్తి ఉమ్మత్కి ఏదైనా నష్టం జరుగుతుంది అన్నట్టయితేనే చెప్పండి. మీ పార్టీ వాళ్ళనో మీ వాళ్ళనో ఏదైనా చెప్పారు అంటే కనుక మీరు అరాచకాలు చేస్తున్నారు అని మన పండితులు మనకు గుర్తు చేశారు.